గా ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాలు అయినందుకు మెగాస్టార్ ఎలా మాట్లాడుతున్నారు ఇప్పుడు జగదేవ్ క్యాజువల్ టాక్.
పర్ఫెక్ట్.
ఇప్పుడు జయ గారితో మెగాస్టార్ గారు మాట్లాడితే ఎలా?
అబ్బా, జయా గారితో మెగాస్టార్ కానీ పండగ.
ఆ, చాలా సంతోషం అండి. మరి జయ గారు, డాలస్ లో చాలా మంది మన తెలుగు మిత్రులు ఉన్నారు. వాళ్ళకి నిజంగా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆ ఎప్పుడు నేను వచ్చినా సరే చాలా బాగా చూసుకుంటూ ఉంటారు మీరు. ముఖ్యంగా ఆ ఇప్పుడు ఇప్పుడు ఉన్న విషయం ఏంటంటే ముప్పై సంవత్సరాలు అయింది జగదేకవీరుడు అతిలోకసుందరి. అప్పుడే ముప్పై ఏళ్ళు అయిపోయిందా అని అలా కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల, అంటే చరణ్ కూడా పెద్ద అయిపోయాడు, తను హీరో అయిపోయాడు, ఇప్పుడు తన సినిమాలు కూడా మంచి క్రేజ్ లో ఉన్నాయి. అంటే ఇదంతా సైకిల్ ఎంత స్పీడ్ గా నడుస్తుందో అసలు అర్థం కావట్లేదు. అప్పుడు నిజంగా రాఘవేంద్రరావు గారు, అశ్విని దత్ గారు, మహాములు వాళ్ళంతా కూడా ఎంతో ఆ రిస్క్ తీసుకుని, అలాగే ఈ సినిమా సంబంధించిన క్రూ ప్రతి ఒక్కరు కూడా నేను నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. విన్సెంట్ గారు కెమెరామెన్ గారు, అలాగే ఆ ఫైట్స్ విజయన్ గారు, డాన్స్ మాస్టర్ సుందరం మాస్టర్ గారు, అసలు పాటలు ఇళయరాజా గారు, ఇళయరాజా గారు ఇప్పటికి కూడా నేను నాకు తెలిసి ఏంటంటే ఆ ప్రతి ఆర్కెస్ట్రా మన తెలుగు వాళ్ళకి సంబంధించిన ఆర్కెస్ట్రాలో ఇప్పటికీ జగదేకవీరుడు అతిలోకసుందరి పాటలు ప్రతి స్టేజ్ మీద పాడుకుంటున్నారంటే నిజంగా చాలా ఆనందంగా ఉందని. అది ఇళయరాజా గారి మహిమ నిజంగా చెప్పుకోవచ్చు. అట్లా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఇంకా శ్రీదేవి గారు, ఆవిడ మన మధ్య లేరు అని చెప్పడం లేదు. ఎందుకంటే నిజంగా ఆవిడ దేవకన్యలాగే ఆ సినిమాలో ఆ నటించడం, నిజంగా ఒక దేవకన్య నా పక్కన వచ్చి నటించిందా అన్నట్టు అనిపించింది. ఇవాళ ఆవిడ లేకపోయినా ఆవిడ మన మనసులో ఎప్పటికి కూడా నిలిచిపోయి ఉంటుంది శ్రీదేవి గారు. ఇలా ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు అండి. సో ఇలా మెగాస్టార్.
నిజంగా నిజంగా మెగాస్టార్ గారి స్పందన ఇలా ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ అసలు మీరు ముందుగానే ఆయన మనసులో దూరి లీక్ చేసినట్టుగా భలే చెప్పారు.